కొత్త మద్యం పాలసీలో శెట్టిబలిజ సంఘాలకు ఇరవై శాతం రిజర్వేషన్ కల్పించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు చొల్లంగి వేణుగోపాల్ డిమాండ్ చేశారు. కాకినాడ రామారావుపేటలో గల శెట్టిబలిజ కమ్యూనిటీ హాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇటీవల వాసంశెట్టి సుభాష్ కు కార్మిక శాఖ మంత్రిగా అవకాశం కల్పించిన సందర్భంగా విజయోత్సవ వేడుకలు నిర్వహించారు. చొల్లంగి వేణుగోపాల్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నురుకుర్తి వెంకటేశ్వరరావు, డాక్టర్ కాదా వెంకటరమణ విజయోత్సవ కేక్ ని కట్ చేసి సభ్యులు ఆనందించారు. ఈ సందర్భంగా వేణుగోపాల్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ నూతన మద్యం పాలసీలో శెట్టిబలిజ సంఘాలకు షాపులు కేటాయింపులు ఇరవై శాతం రిజర్వేషన్ కల్పించాలని, గీత కార్మికుడు చెట్టు మీద నుండి పడి మరణిస్తే ఇరవై లక్షల రూపాయలు, శాశ్వత అంగవైకల్యం కలిగితే పది లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. నురుకుర్తి వెంకటేశ్వర్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు కాకినాడ పార్లమెంట్లో ఇద్దరు బీసీలకు అవకాశం కల్పించారని, అదేవిధంగా అమలాపురం పార్లమెంట్లో వాసంశెట్టి సుభాష్ కు అవకాశం కల్పించి కార్మిక శాఖ మంత్రిగా ప్రకటించడం శుభ పరిణామమని అన్నారు. ఈ కార్యక్రమంలో శెట్టిబలిజ సంక్షేమ సంఘం నాయకులు ఎల్లబోయిన చిన్న, చింతపల్లి చంద్రశేఖర్, గుత్తుల శ్రీనివాస్, వాసంశెట్టి భీమరాజు, చింతాకుల భాస్కర్ రావు, మట్టపర్తి రామకృష్ణమూర్తి, అంజిబాబు, పంపన మురళి, డాక్టర్ కాదా వెంకట్రావు, పెద్ద సంఖ్యలో శెట్టిబలిజ సంఘాలు తదితరులు పాల్గొన్నారు.
అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీలను విస్మరించడం వాస్తవం. కానీ ఒకే ఒక సీటు ఈ పాత తూర్పుగోదావరి జిల్లాలో ముఖ్యంగా శెట్టిబలిజలకి ఎక్కడ ఇవ్వలేదు, ఒకే సీటు ఇవ్వడం జరిగింది. ఆయన గెలవటం, ఆయనకి ఒక మంచి కార్మిక శాఖ మంత్రి ప్రకటించడం మేమందరూ కూడా చాలా సంతోషిస్తున్నాము. నిజంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మొత్తం కూటమి కూడా మేము మేము అందరూ కూడా సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే మేము గతంలో చంద్రబాబు నాయుడు గారిని కోరాము, లోకేష్ గారిని కూడా పాదయాత్ర వచ్చినప్పుడు వారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మేము కొన్ని డిమాండ్స్ అడగడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో శెట్టిబలిజలు సుమారు నలభై లక్షల చిలుకలు ఉన్నాము, పై చిలుకలు. అయితే అన్ని రంగాల్లోనూ వెనకబడిపోయి ఉన్నాము. మాకు ఉద్యోగాలు కానీ, వ్యాపార రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ అన్ని రంగాల్లోనూ వెనకబడిపోయి ఉన్నాము. కానీ మాకు దురదృష్టవశాత్తు పార్టీలు సీట్లు ఇవ్వకపోయినా మంత్రి పదవి కేటాయించడం వల్ల మాకు ఒక రకమైనటువంటి ఆనందం కలిగించింది, ఊరట కలిగించింది. కానీ మేము కోరుకునేది ఏంటంటే, మేము గతంలో ఇచ్చిన మీకు మెమోరాండం సబ్మిట్ చేయడం జరిగింది. గీత కార్మికుడికి రెక్కాడితే కానీ డొక్కాడితే చెట్టెక్కి తీయడం తీయడంలో కీళ్ళన్నీ అరిగిపోతాయి కాబట్టి అతను పని చేయలేని పరిస్థితి వస్తుంది. నలభై సంవత్సరాలు దాటాక వారికి నలభై సంవత్సరాలు దాటిన వెంటనే వృద్ధాప్య పెన్షన్ అని కేటాయించాలని చెప్పి మేము గతంలో అడగడం జరిగింది. దానికి వారు కూడా అంగీకరించడం జరిగింది. అదే రకంగా మరి పడిపోయిన వాళ్ళు పైనుంచి మరణిస్తే ఇరవై లక్షలు, పాక్షికంగా ఒక ఏదైనా అంగవైకల్యం జరిగితే పది లక్షలు, చిన్న చిన్న దెబ్బలు తగిలితే ఐదు లక్షల కింద ప్రకటించాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి అదే రకంగా గీత కార్మికులకి విత్తనాలు శుద్ధి చేసి, అంటే వివిధ రాష్ట్రాల్లో కేరళ కానివ్వండి, లేకపోతే పంజాబ్, అనేక రాష్ట్రాల్లో ఈ చెట్టుల మీద కళ్ళు గీసుకోవడానికి తాటి వనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే పీసీఎన్లో ఉన్నటువంటి శెట్టిబలిజ సంఘీయులు చాలా మంది నిరుద్యోగ వృత్తితో కొట్టుమిట్టాడుతున్నారు. నిజానికి యారక్ అనేది మా కళ్ళు గీసే కళ్ళు నీళ్లు తయారయ్యేది. మరి దాని ద్వారా మాకు జీవనోపాధి ఉండేది. మొత్తం మా జీవనోపాధి పోగొట్టుకున్నాం. కాబట్టి మేము అడుగుతున్నాం ముప్పై శాతం రిజర్వేషన్ ఇవ్వాలి దీంట్లో నేను చెప్పేసి షాపులు కేటాయించాలని చెప్పి గతంలో ఇవ్వడం జరిగింది. సానుకూలంగా ఆ రోజు స్పందించారు. చంద్రబాబు నాయుడు గారు కూడా మా బహిరంగ సభలో ఇరవై శాతం షాపులు కేటాయిస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. వారి మేనిఫెస్టోలో కూడా పది శాతం అని చెప్పి ప్రకటించడం జరిగింది. మేము ఇరవై శాతం మినిమం తగ్గకుండా మాకు వైన్ షాపులో కేటాయించాలి. ఒకవేళ ప్రభుత్వ ఆ యొక్క విధులు నిర్వహిస్తే అందులో థర్టీ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ మా వాళ్ళకి ఇవ్వాలి. మా వృత్తి కోల్పోయాం. మేము చాలా నిరుద్యోగ స్థితిలో కూడా నిరుద్యోగం కొట్టుముట్లాడుతున్నాం మా కులాలు. రాజకీయ రంగంలో మా వాళ్ళు కోట్లాది రూపాయలు వెచ్చించి ఈరోజు ఎటు కాకుండా అయిపోయిన సంఘటనలు చాలా ఉన్నాయి. మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఎక్కువ శాతం మాకు నామినేటెడ్ పోస్టులు కేటాయించాలి. ఎందుకంటే మా వాళ్ళందరూ కూడా డబ్బు అయితే ఖర్చు పెట్టగలిగారు, కానీ బీఫార్వర్ తెచ్చుకోలేకపోయారు, మాకు వెనకాల బ్యాక్గ్రౌండ్ లేకపోవడం వల్ల. కాబట్టి మేము ప్రభుత్వాన్ని వినిపించుకునేది ఏంటంటే, ప్రజెంట్ ఉన్నటువంటి కూటమిని మీరు మీ పార్టీలో అయితే నేను జనసేనలో అయితే ఒక్క సీటు కూడా మాకు కేటాయింపు జరగలేదు. కాబట్టి మాకు అవకాశం ఉన్న చోట మమ్మల్ని అకామిడేట్ చేయండి, మాకు చేయూతనివ్వండి. అదే రకంగా బీసీలకు ఇప్పటికీ మాకు నిరంతరం దాడులు జరుగుతున్నాయి. రక్షణ చట్టం కోసం మీరు అంగీకరించారు. మీరు చెప్పిన మేము కొత్తగా ఏం అడగట్లేదు. రక్షణ చట్టాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయడానికి కోసం ఏర్పాట్లు చేయమని అడుగుతున్నాము. అదే రకంగా మాకు ఇండస్ట్రీస్లో కూడా ప్రైవేటైజేషన్లో రిజర్వేషన్లు ఏదైతే ఈరోజు మా కార్మిక శాఖ మంత్రిగా మా మిత్రులు సుభాష్ గారికి ఇవ్వడం జరిగింది. మరి ప్రతి కంపెనీలో కూడా ఇండస్ట్రీలో కూడా రిజర్వేషన్ కానీ మెయింటైన్ చేసినట్లయితే ఖచ్చితంగా మేము కూడా చాలా మటుకు ఎంప్లాయ్మెంట్ వెళ్తాము, మా బ్రతుకులు మారుతాయి. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే, మీరు ఏదైతే చెప్పారో మేము అదనంగా ఏం మాకొద్దు, మీరు ఏదైతే చెప్పారో ఆ రకంగా మాకు నిర్వహించాలని చెప్పి దాన్ని మేము ఖచ్చితంగా మీకు రుణపడి ఉంటాము. ఖచ్చితంగా మేము లాయల్టీగా మీ పార్టీని ఖచ్చితంగా మా వాళ్ళందరూ కూడా ఆ యొక్క దీన్ని మేము అంతా కూడా అంగీకరిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మరి నెల రోజుల క్రితం జరిగిన కురుక్షేత్ర రణరంగంలో ఎలక్షన్స్లో రావణ రాజ్యం పోయింది, రామరాజ్యం వచ్చింది. ఒక విజన్ ఉన్న నాయకుడు ఎవరు ఉన్నారంటే ఆయన చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఒకసారి మీరు చూడండి, గతంలో పరిపాలన చేశాడు, ఈ రకంగా ఉంటుంది పరిపాలన అని చెప్పి ట్వంటీ విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పారు. ఆ రకంగానే ఈవేళ హైదరాబాద్ అంత గట్టిగా డెవలప్ అయిందని దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. హైటెక్ సిటీని ప్రపంచ దేశాలు దేశాలతో పోల్చుకుంటే హైటెక్ సిటీ హైదరాబాదు మేటి సిటీ కింద ఉంది. ఈ రకంగా ఒక విజన్ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు గారు బీసీలను దృష్టిలో పెట్టుకుని కాకినాడ పార్లమెంటుకి మూడు అసెంబ్లీ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటే అందులో మూడు అసెంబ్లీ సెగ్మెంట్స్ బీసీలకు ఇవ్వడం జరిగింది. ఒకటి ఫిషర్మెన్కి, రెండు యాదవాస్. మరి వైఎస్ఆర్సీపీ అయితే ఒక్కరికి కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఈవేళ కులాన్ని గౌరవించి గుర్తించి చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క సహచర సభ్యులందరూ కలిపి వాసంశెట్టి సుభాష్ గారికి, ఆయనకి పొలిటికల్గా ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా కులాన్ని దృష్టిలో పెట్టుకుని, కులాన్ని ఎంకరేజ్ చేయాలని దృష్టిలో పెట్టుకుని ఆయనకి కార్మిక శాఖ మంత్రిగా అలాగే వివిధ శాఖలను కూడా కేటాయించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో బీసీలకి యాభై సంవత్సరాలు ఉంటే చాలు, అందరికీ కూడా పెన్షన్కి ఎలిజిబిలిటీ అని చెప్పండి. అలాగే బీ ప్రతి కమ్యూనిటీకి కూడా రకరకాల రాయితీలు ఇవ్వడం జరిగింది, చెప్పడం జరిగింది. శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించి ముఖ్యంగా రేపు రాబోయే ఎక్సైజ్ సంబంధించి లిక్కర్ షాపుల వేలం పట్ల కులానికి సంబంధించి టెన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ వరకు ఓన్లీ శెట్టిబలిజ కులానికి సంబంధించి శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, యాత, ఈడిగ ఐదు కులాలకు సంబంధించిన వారికే రిజర్వేషన్ చేసి దాన్ని కేటాయిస్తానని చెప్పడం జరిగింది. ఆయన ఆ రకంగా చెప్పినందుకు అది అమలు చేయాలని చెప్పి మేము సంఘం తరఫున కోరుతున్నాం. అలాగే మీ యొక్క మాట వంపుపోనీయం, ఖచ్చితంగా సుభాష్ గారు అందరితోని సఖ్యతగా ఉంటూ కులాన్ని మంచి పేరు తీసుకొస్తానని చెప్పి ఆశిస్తాం.